ప్రజల్ని పరిపాలిస్తున్న ప్రభుత్వాలు కానీ, లేదా మేము ప్రజాసేవ చేస్తామని రాజకీయాల్లోకి వచ్చే రాజకీయ నాయకులు కానీ, లేదా మా కులాన్ని ఉద్ధరిస్తామని చెప్పే కుల సంఘ నాయకులు కానీ మొట్టమొదటి తెలుసుకోవాల్సింది సమాజంలో మద్యం అనేది ఉండకుండా చేయాలి. రాబోయే తరాలకి ఈ తాగుడికి బానిసలు కాకుండా చూడవలసిన బాధ్యత అందరిపైన ఉంది. ఈరోజు అనేక ఘోరాలకి, నేరాలకి, పేదరికానికి కారణం మద్యం మాత్రమే. మద్యం అమ్మందే ప్రభుత్వం నడవట్లేదు. ఈ పరిస్థితి నుంచి తప్పించుకొని సమాజాన్ని ఉద్ధరించాలి. ఇంకా రెండోది, నువ్వు తాగితే బాగుపడే వాళ్ళు ఆ బ్రాండ్ షాప్ ఓనర్లు, ఈ ప్రభుత్వాలు, ఆ సంబంధిత అధికారులు. నువ్వు తాగుడు మానేస్తే బాగుపడే వాళ్ళు మొట్టమొదట నీవు, నీ కుటుంబం, ఈ సమాజం. కాబట్టి ఎవరు బాగు కోసం తాగుతున్నారో ఆలోచించండి. ఈ తాగుడికి దూరంగా ఉండండి. ఈ మద్యాన్ని నిషేధించండి. మంచి సమాజాన్ని తయారు చేయండి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.